సీతాపహరణం జరిగాక రాముడు సుగ్రీవుడి సాయంతో సీతను వెతకడం మొదలు పెడతాడు. సుగ్రీవుడు తన వానర సైన్యానికి అంగదుడిని నాయకుడిగా చేసి నలుదిక్కులా పంపుతాడు. అప్పుడు ఆ కోట్ల కొద్ది వానరాలు చెట్లు, చీమలు మరియు కొండలు ఏది వదలకుండా సీత కోసం వెతుకుతారు. అలా ఆ వానరాలు ఒక మాసం మొత్తం వెతుకుతూనే ఉంటారు. అయినా కూడా సీతమ్మ జాడ తెలుసుకోలేకపోతారు. అలసిపోయిన వానరాలు అరణ్యంలోని ఒక గుహలో వెతుకుతూ రామకార్యం అవ్వకుండా వెళితే సుగ్రీవుడు ఊరుకోడని, కానీ భార్య పిల్లలని చూసి నెల రోజులు అవుతుందని మాట్లాడుకుంటారు. అలా మాట్లాడుతూ రామకథను చెప్పుకుంటారు. వీళ్ళందరూ రామకథను చెప్పుకుంటుండగా అప్పుడే అక్కడ ఉన్న కొండపైకి ఒక పెద్ద పక్షి వస్తుంది. ఆ పక్షి వానరాలను చూసి ఈ రోజు నాకు కడుపు నిండా ఆహారం దొరికింది, ఈ కోతులను చంపి తింటా అని అనుకుంటుంది. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఈ ఛానల్కి కొత్తగా వస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేషనల్గా ఉంటుంది. అప్పుడు ఆ వానరాలు రామకథను చెబుతూ జటాయు అనే పక్షి రావణుడి చేతిలో చనిపోయింది అనే మాట అంటారు. ఆ మాట విన్న పక్షి ఒక్కసారిగా ఆశ్చర్యపోయి కుంగిపోతూ ఎవడురా నా తమ్ముడు చనిపోయింది అన్నది అని గట్టిగా అరుస్తుంది. అది విన్న వానరాలు ఆ పక్షి దగ్గరికి వెళ్ళి జరిగిన రామకథను చెబుతూ రావణుడు సీతను అపహరిస్తుండగా సీతను కాపాడే సమయంలో జటాయును రావణుడు చంపాడని ఆ వానరాలు పక్షితో చెబుతాయి. తర్వాత ఆ పక్షిని అంగదుడు నీవు ఎవరు అని అడుగుతాడు. అప్పుడు ఆ పక్షి నేను సంపాతి, జటాయు అన్నని. ఒకసారి నేను తమ్ముడు సూర్యుడు ఉదయించేటప్పటి నుండి అస్తమించేదాకా ఆయనతో సమానంగా ప్రయాణించాలని పోటీ పెట్టుకున్నాం. పోటీ ప్రకారం సూర్యుడిని వెంబడిస్తూ ఇద్దరం ఎగురుతున్నాం. సమయం మధ్యాహ్నం అవుతుంది. అప్పుడు తమ్ముడు జటాయు అలసిపోయి సూర్యుడి ఎండకి స్పృహ కోల్పోయి కింద పడుతుంటాడు. అది చూసి నేను కింద పడుతున్న జటాయుని పట్టుకొని వేడి తగలకుండా ఉండడానికి రెక్కలని అడ్డుగా పెట్టాను. ఆ వేడికి నా రెక్కలు కాలిపోయి ఎగరలేక వింధ్యా పర్వతంపై పడ్డాను. తమ్ముడు జటాయు ఎక్కడ పడ్డాడో తెలీదు. అలా కాలం గడుస్తున్న కొద్దీ రెక్కలు లేక నేను చనిపోదాం అనుకున్నా. కానీ ఒకసారి ఋషులు కలిసి నీవు కాలం గడుస్తున్న కొద్దీ ఒక కార్యం చేయవలసి ఉందని, సీతాపహరణం రావణుడి చేత జరుగుతుందని, ఆ రామకార్యానికి నీ సహాయం అవసరమని, దాని తర్వాత నీ రెక్కలు పూర్వరూపంలోకి వస్తాయని చెప్పారు. అందుకనే ఇన్ని వందల సంవత్సరాలు ఈ వింధ్యాపర్వతంపై వేచి ఉన్నాను అని వానరాలతో సంపాతి అంటాడు. కానీ నా తమ్ముడు చనిపోయాడన్న విషయం చాలా బాధగా ఉంది. వాడికి జలతర్పణం ఇవ్వాలనుకుంటున్నాను. నాకు రెక్కలు లేవు కనుక సముద్ర తీరానికి వెళ్ళలేను. దయచేసి నన్ను మీరు తీసుకెళ్ళండి అని కోరుతాడు. అలా వానరాలు సంపాతిని సముద్ర తీరానికి తీసుకెళ్తారు. అప్పుడు సంపాతి జటాయుకు జలతర్పణం చేస్తాడు. చేశాక అంగదుడు ఓ పక్షిరాజా, రామకార్యంలో నీ సహాయం కావాలని అడుగుతాడు. అప్పుడు సంపాతి నేను చేతి సహాయం చేయలేను, కానీ మాట సహాయం చేయగలను అని అంటాడు. సీతను రావణుడు తీసుకెళ్లడం నేను చూశాను. అతను విశ్రవసు బ్రహ్మ యొక్క కుమారుడు, కుబేరుడి తమ్ముడు. అతడు లంకా నగరానికి అధినేత. ఈ సముద్రానికి దక్షిణాన వంద యోజనాల దూరంలో లంకా నగరం ఉంది. ఆ నగరం మొత్తం రాక్షసులు ఉన్నారు. సీతాదేవి రాక్షస స్త్రీల మధ్య ఏడుస్తూ కూర్చుంది. ఇవన్నీ నాకెలా తెలుసు అంటే ఏడవ అంతరంలో వినతకు పుట్టిన మేము జన్మించడంతోనే వంద యోజనాల అవతల ఉన్న విషయాన్ని కూడా దివ్య దృష్టితో చూడగలం. అందుకే అంత దూరంలో ఉన్న లంకా నగరంలోని అశోకవనంలో సీతాదేవి కూర్చొని ఉండడం కనబడుతుంది. మీలో ఎవరైనా వంద యోజనాల సముద్రాన్ని దాటగల యోధుడు ఉంటే సీతమ్మ దర్శనం చేయవచ్చు అని చెబుతుండగా సంపాతికి కాలిన రెక్కలు తిరిగి వస్తాయి. అలా మాట సాయం చేసిన సంపాతి రెక్కలు తెరిచి ఆకాశంలోకి ఎగిరిపోతాడు.
సీత జాడ తెలిసిన సంతోషంలో వానరాలు ఈ సైన్యంలో వంద యోజనాల సముద్రాన్ని దాటి లంకకు చేరుకోగల వీరుడు ఎవరా అని సంభాషిస్తుంటారు. అప్పుడు అక్కడ ఉన్న శరభుడు లేచి నేను ముప్పై యోజనాలు వెళ్తాను అంటాడు. అలాగే వృషణుడు నలభై యోజనాలు వెళ్తాను అంటాడు. గంధమాదనుడు యాభై, మైందుడు అరవై, ద్వివిదుడు డెబ్బై, సుషేనుడు ఎనభై అని అంటారు. అప్పుడు జాంబవంతుడు లేచి నేను యవ్వనంలో ఉంటే ఎంత దూరమైనా వెళ్ళేవాడిని, ఇప్పుడు ముసలివాడిని అయిపోయా, మహా అయితే తొంభై యోజనాల దూరం వెళ్ళగలను అంటాడు. అప్పుడు వానర సైన్యానికి నాయకుడు అయిన అంగదుడు నేను వంద యోజనాల దూరం వెళ్ళగలను, కానీ తిరిగి వచ్చేంత శక్తి ఇక ఉండదు అని అంటాడు. అది విన్న జాంబవంతుడు వానర సైన్యానికి ప్రభువు అయిన నీవు వెళితే ఇంక ముందుండి ఎవరు నడిపిస్తారు? ఈ కార్యాన్ని ఎవరు పూర్తి చేయగలరో నాకు తెలుసు, వాడిని నేను పంపిస్తాను అని అంటాడు. దూరంగా కూర్చున్న హనుమంతుడి దగ్గరికి జాంబవంతుడు వెళ్ళి, ఏమయ్యా హనుమ, నీ శక్తులేంటో మర్చిపోయావా? చిన్నప్పుడు సూర్యుడిని చూసి పండు అని భావించి సూర్యుడి దగ్గరికి ఎగిరావు. మీ నాన్నగారు స్వయాన వాయుదేవుడు. నీ తండ్రి వాయుదేవుడితో సమానంగా ఎగరగలవు, అలాగే దూకగలవు. నీవు సూర్యుడిని తింటావనే భయంతో ఇంద్రుడు నీపై వజ్రాయుధంతో దాడి చేస్తాడు. ఆ దెబ్బకి నీవు మూర్ఛపోతావు. అది తెలిసిన నీ తండ్రి వాయుదేవుడు సమస్త లోకంలోని గాలిని నిలిపివేశాడు. అప్పుడు దేవతలందరూ మీ తండ్రికి నచ్చజెప్పి నీకు అనేక వరాలు ఇచ్చారు. దాని కారణంగా నిన్ను ఎటువంటి అస్త్రశస్త్రాలు బంధించలేవు. అలాగే నీకు మృత్యుంజయ వరాన్ని ఇచ్చారు. దాని కారణంగా నిన్ను ముల్లోకాలలో ఓడించగల యోధుడు ఎవరూ లేరు అని జాంబవంతుడు హనుమంతుడి శక్తులను గుర్తు చేస్తూ, ఈ రామకార్యాన్ని నీవు ఒక్కడివే పూర్తి చేయగలవు. వంద యోజనాలని అవలీలగా వెళ్ళి రాగలవు. నీలోని శక్తులను బయటకు తెచ్చే సమయం వచ్చింది హనుమ అని జాంబవంతుడు ధైర్యాన్ని నింపుతాడు. అది విన్న హనుమంతుడు ఒక్కసారి కొండంత పెద్దగా అయ్యి సింహంలా గర్జిస్తాడు. అది చూసిన అక్కడి వానరాలు ఎప్పుడు చూడని అంత పెద్ద ఆకారాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అప్పుడు హనుమంతుడు జాంబవంతుడు ఇచ్చిన ఆత్మస్థైర్యంతో, నేను గాలితో సమానంగా దూసుకుపోతా. నేను వెళ్ళేటప్పుడు అడ్డొచ్చిన ఏ ప్రాణినైనా గుద్ది చంపేస్తా. పర్వతాలని పిండి చేస్తా. సముద్రాన్ని చిలుకుతా. వెయ్యి యోజనాలు కాదు, పదివేల యోజనాలు అయినా అటు ఇటు తేలికగా వెళ్ళి వస్తా. లంకకు వెళ్ళి సీతమ్మ బాగోగులు చూసి వస్తా. అడ్డొస్తే రావణుడిని కూడా చంపేస్తా. వీలైతే లంకా నగరాన్ని పెకిలించి ఇక్కడికి తీసుకువస్తా. నన్ను ఎవరూ ఆపలేరు. ఆపిన వాడిని చిత్తు చిత్తు చేస్తా అని అంటాడు. అలా హనుమంతుడు మునిశాపంతో శక్తులు మరిచిపోయి మళ్లీ గుర్తుకు వచ్చిన ఉత్సాహంతో మహేంద్రగిరి పర్వతం ఎక్కుతుంటే ప్రకంపనలు వచ్చి చెట్లు చేమలు ఊగుతున్నాయి. పర్వతంపై ఉన్న ప్రాణులు భయంతో అటు ఇటు పరిగెడుతున్నాయి. అలా హనుమంతుడు లంకా నగరానికి వెళ్ళడానికి సిద్ధమవుతాడు. తరువాత హనుమంతుడు మార్గమధ్యలో ఎవరిని కలుస్తాడో, సీతమ్మను కలుస్తాడా అనేది తర్వాత భాగంలో తెలుసుకుందాం. దానికోసం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాతి భాగంలో కలుద్దాం. జై శ్రీరామ్.